భారతీయ క్రైస్తవ దినోత్సవం, ఇండియన్ క్రిస్టియన్ డే. క్రీస్తు శకం 52వ సంవత్సరంలో యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒకడైన తోమా క్రీస్తు సువార్త నిమిత్తం దక్షిణ భారతదేశపు కేరళ రాష్ట్రంలో మలబార్ తీరానికి వచ్చి అక్కడ సువార్త చేసి సంఘాల్ని స్థాపించాడు. ఆ తరువాత క్రీస్తు శకం 72వ సంవత్సరంలో తమిళనాడులోని చెన్నై సమీపంలో మైలాపూర్ సెయింట్ థామస్ మౌంట్ దగ్గర క్రీస్తు సువార్త నిమిత్తం తోమా హతసాక్షి అయ్యాడు. నాటి నుండి తోమా బలిదానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ జూలై 3న సెయింట్ థామస్ డేగా ప్రకటించారు. దాదాపు 2000 సంవత్సరాల సుసంపన్నమైన ఈ భారతీయ క్రైస్తవ్యానికి కారణమైన తోమా సువార్త పరిచర్యను గుర్తు చేసుకుంటూ భారతీయ క్రైస్తవ దినోత్సవంగా జరుపుకుంటున్నారు. భారతీయ సాంస్కృతిక వారసత్వ సంపదలో మన గుర్తింపును కాపాడుకుంటూ, ఐక్యతను పెంపొందిస్తూ, క్రీస్తు శకం 52లో అపోస్తలుడైన తోమా ద్వారా భారతదేశానికి తీసుకొని రాబడిన ప్రభువైన యేసుక్రీస్తును, ఆయన సువార్తను బట్టి సంతోషించడం అనేది భారతీయ క్రైస్తవ దినోత్సవం యొక్క దర్శనం. నాటి తోమా సువార్త పరిచర్య ఈ సుదీర్ఘ భారతీయ క్రైస్తవ చరిత్రకు పునాదులు వేసింది. తోమా నాడు ఈ భారతదేశానికి తీసుకొచ్చిన క్రీస్తు సువార్త నేటికి ఈ దేశంలో ఇంకా ప్రబలుతూనే ఉంది, అనేకుల్ని మారుస్తూనే ఉంది. భారతీయ క్రైస్తవులుగా ఈ దేశాన్ని ప్రభావితం చేయడానికి తోమా సేవా జీవితం నేటి క్రైస్తవ సమాజానికి స్ఫూర్తినిస్తుంది. క్రైస్తవ్యం క్రీస్తు శకం 52వ సంవత్సరంలో ఒక ఆసియా దేశం అనగా ఇజ్రాయెల్ నుండి భారతదేశానికి వచ్చిందే గాని పాశ్చాత్య దేశాల నుండి కాదు. క్రైస్తవ్యం ప్రాచీనమైనదే కానీ పాశ్చాత్యమైనది మాత్రం కాదు.